హాయ్ హలో వెల్కమ్ టు హరిత టాక్స్ ప్రపంచ యాత్రికుడు నా అన్వేషణ అన్వేషణ అనే వ్యక్తి ఎవరైతే బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసారో వాళ్ళందరి మీద ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది అందులో విష్ణుప్రియ కానీ హర్ష సాయి కానీ టేస్టీ తేజ ఇట్లా రకరకాలుగా ఒక్కొక్కరి మీద ఒక్కొక్క వీడియో రిలీజ్ చేయడం జరిగింది ఒక వీడియో చొప్పున సో అట్లా ఎవరైతే ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసారో వాళ్ళందరి మీద ఒక్కొక్క వీడియో రిలీజ్ చేయడం జరిగింది దానివల్ల సొసైటీలో కూడా చాలామందికి ఓ వీళ్ళు ఈ రకంగా బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసిరా ఇంతమంది ప్రాణాలు పోవడానికి కారణమైనరా చెప్పి చాలామంది సొసైటీకి తెలిసేలా చేసిండు అన్వేష్ అది ఇక్కడ ఒక విషయం ఏం జరిగిందంటే తెలంగాణ డీజీపీ అండ్ తెలంగాణ మాజీ చీఫ్ సెక్రటరీపై ఒక ఆరోపణ చేసిండు ఒక వీడియోలో అది ఏంటంటే మెట్రో టెన్స్లో యాడ్ అడ్వర్టైజింగ్ చేసిరట వన్ ఎక్స్ బ్యాట్ అని చెప్పి ఒకటి బెట్టింగ్ ప్రమోట్ చేయడం జరిగింది సో తెలంగాణ గవర్నమెంట్కు సంబంధించిన చీఫ్ సెక్రటరీ అండ్ డీజీపీ మూడు వందల కోట్ల రూపాయల డబ్బు తీసుకున్నారు లంచం తీసుకున్నారు ఈ బెట్టింగ్ ప్రమోట్ అని చెప్పి అందేషు ఈ వీడియోని యూట్యూబ్లో పోస్ట్ చేయడం జరిగింది సో అట్లా పోస్ట్ చేసిన తర్వాత తెలంగాణ స్టేట్ మొత్తం ఒక్కడేసారి రియాక్ట్ అయింది ఆ వీడియో వైరల్ అవ్వడం వల్ల అది ఒక తెలంగాణ గవర్నమెంట్కి సంబంధించిన అధికారులు మీరు బదనం చేసుకోరు తెలంగాణ గవర్నమెంట్కి సంబంధించిన అధికారులు బ్లేమ్ చేశారనే ఉద్దేశం కూడా ఆ వీడియో వైరల్ చేసారు తెలంగాణ పబ్లిక్ సో అట్లా వైరల్ చేసిన తర్వాత అందరించి కూడా ఆ వీడియోని తొలగించడం జరిగింది యూట్యూబ్లోకి కానీ ఈ విషయాన్ని బేస్ చేసుకొని నవీన్ అనే ఒక కానిస్టేబుల్ అన్లీష్ పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది సైబరాబాద్ పోలీస్ స్టేషన్ లో అతనిపై కేసు నమోదు చేయడం జరిగింది